అంటే మెయిన్‌గా మీపై కేవలం మేము ఈ స్థాయికి లైక్ అంటే ఇండస్ట్రీలో మీకంటూ ఒక ప్రత్యేకత తీసుకురావడానికి కారణం RGV. Without RGV Sonia is nothing అని చెప్పి అంటున్నారు మరి బయట జనాలు.
అంత సీన్ లేదు, అంత సీనే లేదు.
ఆ!
RGV గారి కంటే ముందు కూడా నేను చాలా వీడియోస్ చేసిన, బతుకమ్మ వీడియోస్ చేసిన, సాంగ్ వీడియోస్ చేసిన, షార్ట్ ఫిలిమ్స్ చేసిన, అండ్ జార్జ్ రెడ్డి మూవీలో చేసిన, కథానాయకుడు చేసిన.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
My first ప్రాజెక్టే నేను బాలకృష్ణ గారితోని, విద్యా బాలన్ గారితోని, క్రిష్ గారితోని, whatever it is small అయినా సరే నేను అంత ప్రొడక్షన్లా నాకు ఆపర్చునిటీ వచ్చింది.
హ్మ్. హ్మ్.
పెద్ద ప్రొడక్షన్ NBK అంటే.
యెస్. అవునవును. హ్మ్.
సో RGV గారితోని నేను వచ్చిన అనేది అంత సీన్ ఏం లేదు.
హ్మ్.
కాకపోతే opportunity is opportunity, every opportunity మనల్ని ఎలివేట్ చేస్తుంది.
yes. అవును. ఇంకొంచెం ఎలివేట్ చేసిందనుకోవచ్చా ఈ RGV గారితో?
ఇప్పుడు అంటే ఇంకొంచెం అనేది కూడా నేనేం చెప్పా, ఎందుకంటే ఎంత పాజిటివ్ ఉన్నదో అంత నెగిటివ్ కూడా ఉన్నది నాకు దాంతోని.
ఆ! ఎందుకలా? ఆ! యెస్. హ్మ్.
సో నేను సార్ ఫీల్ అయినా అంటే అంత ఫీల్ గారు, నేను అట్లా ఏం అంత సీన్ పట్టించుకోరు, ఆయనకు పెద్ద ఫరగ పడదు. కానీ చెప్తానా, ఎంత పాజిటివ్ ఉన్నా అంత నెగిటివ్ ఉన్నది ఆయనతోని చేసింది.
ఓకే. ఆ!
కానీ నాకు పర్సనల్గా డెఫినెట్గా నేను చాలా నాకు ఫౌండేషన్ అనేది, కాన్ఫిడెన్స్ అనేది ఎవరిచ్చినా రాదు కదా. ఇప్పుడు నేను ఇంకా కొన్ని ఇంకొక 20 సినిమాలు చిన్న చిన్న లాగా ఇట్లా చిన్న చిన్న డైరెక్టర్స్తోనో లేకపోతే యంగ్ డైరెక్టర్స్తోనో అట్లా చేసింటే నాకు అంత కాన్ఫిడెన్స్ వచ్చేది కాదు.
యెస్. అవును. అవును.
బట్ అవుట్ రైట్ నేను RGV గారి దగ్గర చేసిన తర్వాత నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది ఇట్లా నువ్వు చేయగలుగుతావు ఇక అని ఫిక్స్ అయిపోయాను నేను.
హ్మ్.
అప్పటిదాకా కూడా నాకు అవుతుందా ఇది పోయే ఎవ్రీ డే నేను చేయగలుగుతానా ఇది అసలు
హ్మ్. నిజంగా చెప్పండి, హార్ట్‌ఫుల్‌గా పోయినారా RGV గారి దగ్గరికి? లేకుంటే భయంతో పోయినారా?
భయంగా ఎందుకు వీళ్ళతోని మనకి గొడవ, వీళ్ళందరూ అంటారు కదా,
అంటే ఆల్‌మోస్ట్ RGV గారంటే తెలిసే ఉంటది. ఇండస్ట్రీ మొత్తం తెలుసు. జనాలందరికీ తెలుసు.
ఏమని అంటే ట్వీట్లు పెడతారు కదా ఎందుకు నో అని చెప్పి ఇప్పుడు ఎందుకులే అని అనుకున్నా.
ఆ! <chuckles> ఆ! హ్మ్.
భయమా వద్దు అని చెప్దామని పోయినా, అసలు చేయను అని చెప్పి చెప్దాము, కలిసి చెప్దాం అదే అని పోయినా.
ఓకే. వద్దు అని చెప్పి. ఆ!
ఎందుకంటే ఫోన్లలో చెప్తే ఎందుకు ఏమున్నది అని అంటున్నారు కదా, సరే నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాంలే పోయి డైరెక్ట్గా అని అనుకున్నా.
హ్మ్. హ్మ్.
కానీ పోయిన తర్వాత నేను ఏం అట్లా నేను అడిగినా, సార్ ఇట్లా చేస్తారా మీరు, ఇట్లా చేస్తారా, ఎట్లా చేస్తారు మీరు, ఇప్పుడు చేసేలాగా చేస్తారా మూవీస్, ఈ మూవీ అంటే ఆయన ఇంటెన్షన్ చెప్పిండు, ఇట్లా చేద్దాం అనుకుంటున్నా అనేది.
హ్మ్. హ్మ్.
నాకు అట్లా ఆడేం అనిపించలేదు. సో నాకు మంచి ప్రాజెక్ట్ నచ్చి కాన్ఫిడెన్స్ ఏమంటారు ఆయన నమ్మి చేసిన నేను. ఇక ఇదైతే కాదు సార్ నాతోని, నువ్వు అక్కడ సెట్లకు పోయినాక ఇది చేయాలా అది చేయాలంటే మాత్రం నాతోని కాదు.
ఓకే. హ్మ్. అంటే RGV గారికి అమ్మాయిలంటే ఇష్టం అని చెప్పి అందరికి తెలిసిందే. సో, మీరు అందులో యాక్ట్ చేసిన తర్వాత పాజిటివ్ కామెంట్స్ ఎక్కువ వచ్చినాయా? లేకపోతే మీకు నెగెటివ్ ఎక్కువ వచ్చిందని చెప్పి మీరు అనుకుంటున్నారా?
రెండు వచ్చినాయి.
హ్మ్.
మంచిగా కొంచెం మెచ్యూర్డ్ ఉన్న వాళ్ళు చాలా మంది కూడా ఆర్టిస్ట్ అని ఒక డైరెక్ట్గా నాకు ఆడిషన్స్ లేకుండానే డిసైడ్ అయిపోతున్నారు.
హ్మ్.
ఈమెకు ఆడిషన్ అవసరం లేదు, RGV గారి దగ్గర నుంచి వచ్చింది, RGV cinema చేసింది.
హ్మ్. అంటే వ్యక్తిగత ఇమేజ్ ఏమైనా డ్యామేజ్ అయింది అనుకుంటున్నారా?
అని. అవి ఉన్నాయి కొన్ని, అవి చాలా రూమర్స్ లాగా అట్లంతా తీసుకొచ్చినారు, అట్లనే సంపాదించింది, అట్లనే ఇట్లనే అని మాట్లాడినరు.
ఎస్.
I don't care, నేను అట్లా కాదు.
ఓకే. అంటే RGV గారు అంత ఈజీగా ఛాన్సెస్ ఇయ్యరు. సో వ్యక్తిగతంగా వాడుకున్న తర్వాతనే, ఆ కమిట్మెంట్స్ ఇచ్చిన తర్వాతనే మూవీస్లో ఛాన్స్ ఇస్తాడు.
అవును, అట్లా అట్లా మాట్లాడతారు.
అంటే ఈ అమ్మాయికి 2 సార్లు అవకాశం ఇచ్చిందంటే అక్కడ నుంచి ఇంకొంచెం ఎలివేషన్ ఎక్కువైపోయింది, లైఫ్ ఇచ్చింది RGV అని చెప్పి కూడా చాలా మంది జనాలు అనుకుంటున్నారు. సో వాళ్ళకి మీరు క్లారిటీ ఇవ్వాల్సింది.
అంత సీన్ ఏం లేదు. ఆయనకి ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్కి కొంచెం నచ్చింది అని అంటే తీసుకుంటాడు. అండ్ దాని తర్వాత కూడా ఇది ఇంకొక మూవీ వచ్చింది, దాంట్లో కూడా చేద్దామని అంటే నేనే ఇట్లాంటివన్నీ కంటిన్యూ అవుతున్నాయి, ఈమెకి ఈయన తప్ప ఇంకెవరు ఆపర్చునిటీ ఇయ్యరు అని అనుకుంటారని చేయలేదు నేను ఆయనతోని.
ఓకే.
కాకపోతే అంత సీన్ ఏం లేదు. He's not that kind of a person. And మరి నా దగ్గర అయితే అటువంటి జరగలేదు. అండ్ నాకు ఇప్పటివరకు అంటే మొన్నటి వరకు ఆయన దగ్గర చేసేంత వరకు వచ్చిన రెమ్యునరేషన్ కంటే మంచిగా రెస్పెక్ట్ చేసి ఇచ్చిండు ఆయన.
ఓకే.
మిగతా వాళ్ళు ఇంకెట్లుంటుండే అంటే మామూలుగా పోతే చిన్న ఆర్టిస్ట్ లాగానో ఎట్లా చూసి ఎంతో కొంచెం ఇస్తాంలే అని అంటే ఎంత చెప్పండి అనేది మాట్లాడతాం కదా, అట్లా ఉండే. కానీ ఆయన కరెక్ట్గా రెస్పెక్ట్ చేసి పే చేసిండు నాకు.
ఓకే. రెస్పెక్ట్ చేసి పే చేసినారంట.
సో ఆ విషయంలో కూడా మామూలుగా అట్లా అంత రెస్పెక్ట్ఫుల్గా ఉన్నాడు. నన్ను ఇప్పటికీ కూడా పోతే అందరికీ ఓ మదర్ తెరిసా వచ్చింది, లేకపోతే ఏగో సోషల్ సర్వీస్ వచ్చింది ఇట్లా అని చెప్పి అవుతారు కదా.
ఓకే. లైక్ ఒక ఇంటర్వ్యూలో కూడా మీ గురించి కొంచెం పాజిటివ్ చెప్పినట్టు చూస్తున్నాం. తన సోషల్ వర్క్ చూసి తనని తీసుకున్నాం అన్న వర్షన్లో కూడా.
అవును.
Yeah!
And he thought like నేను ఎమోషనల్గా కనెక్ట్ అవుతాను, అందరితోని కనెక్ట్ అవుతాను, నన్ను చూడంగానే కనెక్ట్ అవుతారు అని నమ్మిండు ఆయన స్క్రీన్ మీద కూడా.
ఓకే.
అండ్ నాకు అది తెలుసు కదా, కొంచెం సోషల్ వర్క్లో అంతా ఉన్నావు కదా, నువ్వు యాక్ట్ చేయగలుగుతావు అని కూడా నా మీద వదిలేసిండు ఆయన.
అవును.
చెప్పేటప్పుడు కూడా నాకు ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేది కాదు.
ఓకే.
నువ్వు ఆమె ఎంత పెయిన్ గో త్రూ అయిందో నువ్వు అది చూపించాలి, నేను ఇటువైపు క్రైమ్ సైడ్ ఏమో నేను అది చూపించుకుంటా అట్లా అని చెప్పిండు అన్నట్టు.
అవును. నెక్స్ట్ లెవెల్ ఉందది. అవును. ఓకే. అంటే ప్రతి సీజన్‌లా అంటే మేబీ ఇది మీరు చెప్తారో చెప్పరో నాకు తెలీదు గానీ, అంటే అప్‌కమింగ్ ఒక బిగ్ బ్లాస్ట్ చేయబోతున్నారు. సో, బిగ్ బాస్‌కెళ్తున్నారు అని చెప్పి కూడా అంటే ఇందులో కూడా RGV పేరు వచ్చింది మళ్ళీ. ఎందుకంటే ప్రతి సీజన్‌లో ఒకరు ఉంటారు కాబట్టి అంటే పోయిన సీజన్ హర్యానా తనతోనే ఈ సీజన్‌లో మీరు ఉండబోతున్నారు. RGVకి సంబంధించిన ఒక glamorous girl Bigg Boss season 8లో ఉండబోతుంది అని చెప్పి కూడా మనం విన్నాం.
ఓకే,
మరి దానికి మీరేమంటారు?
దానికి RGV గారిని ట్యాగ్ చేస్తే నాకు తెలియదు, కానీ సపోర్ట్ చేస్తే మంచిది, అంతకంటే లేదు నాకు సపోర్ట్ అయితే.
హ్మ్.
కానీ ఎందుకంటే ఆయనకి ఇండైరెక్ట్గా చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు, నెగిటివ్గా మాట్లాడేటోళ్ళు కూడా ఆయనకి ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి సపోర్ట్ వస్తే నాకు ప్రాబ్లం లేదు, I will be very happy.
హ్మ్. హ్మ్.
కానీ నేను అట్లా I'm not known for that. ఎందుకంటే సార్ తోని వచ్చిన ఇప్పుడు వేరే అందరు కూడా వాళ్ళు మరి ఎట్లా అంటే నాకు తెలీదు. అండ్ ఆయన సైడ్ నుంచి వచ్చిన క్యారెక్టర్స్ కానీ ఇట్లా మూవీలా చేసిన అమ్మాయిలందరూ చాలా గ్లామరస్గా చేసారు.
అవును.
నేను అట్లా చేయలే, నాది కాన్సెప్ట్ ఓరియంటెడ్ అవుట్ రైట్ ఇంకా ఉన్నదానికంటే ఇంకా లో మోడ్లో చేసిన నేను.
అవును. హ్మ్.
ఇంకా మేకప్ కూడా లేకుండా ఇంకా డల్ మేకప్ వేసుకొని కూడా చేసిన అవి కూడా ఉన్నాయి.
అవును.
So I'm not known for that kind of and like that heroine or that material అట్లా అని కాదు.
yes. ఓకే. హ్మ్.
అండ్ నాకు ఆపర్చునిటీ వచ్చింది కూడా, అంటే వాళ్ళు ఎట్లా పిలిచిరో నాకు తెలియదు కానీ నాకు కాల్ వచ్చింది, బిగ్ బాస్ టీమ్ నుంచి కాల్ వచ్చింది, ఆడిషన్స్ ఇచ్చిన.
ఓకే.
నెవర్ స్పోక్ అబౌట్ RGV ఇట్లా అని చెప్పేసి ఏం కాలేదు.
హ్మ్. హ్మ్.
బట్ ఎక్కడికి వెళ్ళినా అడిగే క్వశ్చన్ ఒకటైతే ఉంటుంది, మీరు RGV గారితో చేసిరు కాబట్టి ఎక్స్పీరియన్స్ ఏంది, ఎక్స్పీరియన్స్ ఏంది అంటారు.
ఆ!
సో అదైతే మాట్లాడతారు. బట్ నేను ఆ ట్యాగ్తోని నేను వచ్చిన అనుకోవట్లేదు.
ఓకే.
నేను సోషల్ వర్కర్ ఉన్నా, యాక్ట్రెస్ ఉన్నా, అండ్ business కొంచెం అన్ని డిఫరెంట్ పర్సనాలిటీ అని అనిపించింది వాళ్ళకి.
యెస్. అవును. అవును. అవును.
సో they have considered అని అనుకున్నా.
ఓకే. అయితే ఎళ్తున్నారయితే సీజన్‌కి 'బిగ్ బాస్‌కి'.
<laughs>
ఆ? అంటే నవ్వుతున్నారంటే మేబీ ఏదో ఛాన్సెస్. ఒకవేళ ఏ సపోర్ట్ తీసుకొని వెళ్దాం అనుకుంటున్నారు?
యా,
అంటే ఎవరైనా బ్యాక్ సపోర్ట్ ఇండస్ట్రీ నుంచి ఎవరిదైనా ఉందా? లేకుంటే ఎవరైనా సపోర్ట్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారా మీరు ఒకవేళ ఎళ్తే?
నాకు ఇప్పటివరకు అట్లా అట్లా ఎవరు ఇట్లా ఇది గాడ్ ఫాదర్ లేకపోతే ఇట్లా సపోర్ట్ అట్లా లాగా లేదు.
హ్మ్.
ఉంటే బాగుండని నాకు కూడా ఎప్పుడు అనిపిస్తుంది.
హ్మ్.
మనం ఏ నుంచి వచ్చినాం, మంతిన్ లాగా ఫార్మరు
అక్కడెక్కడో ఊరేంది? ఇక్కడ హైదరాబాద్ ఏంది? ఆ 'బిగ్ బాస్' ఏంది?
అదే కదా
ఈ కథేంది? <laughs> ఆ!
అసలు అంటే కూడా తెలియదు అన్నట్టుగా.
హ్మ్.
ఇంకా సగం మందికి అసలు నేను సినిమాలు చేసినా అని కూడా కొంచెం తెలియదు నీ కూడా ఉన్నది.
యెస్. అవును.
సో సపోర్ట్ అట్లా ఈ సపోర్ట్ ఆ సపోర్ట్ అని పెట్టుకొని పోయే పరిస్థితి లేదు. ఇంకా నేను అంత సీన్ లేదు నాకు. నేను ఇంకా కూడా నా సెల్ఫ్ స్ట్రెంగ్త్ ఉన్న చుట్టుపక్కల ఉన్న ఎవరైతే టీం బిల్డ్ చేసుకున్నానో వాళ్ళ సపోర్ట్తోనే ముందుకెళ్తున్నా అడుగు అడుగు కూడా.
హ్మ్. ఆ!
అండ్ అదే మీరు అన్నట్టు RGV గారు సపోర్ట్ చేస్తే అంతకంటే లేదు నాకు, సపోర్ట్ చేస్తే మంచిదే. అండ్ ఆల్సో నేను మంచి డైరెక్టర్స్తోనే చేసినా కదా ఇప్పటి వరకు, వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తే మంచిదే.
అవును. హ్మ్.
కానీ I don't know వాళ్ళు ఎంతవరకు బిగ్ బాస్ చూస్తారో, ఎంతవరకు సపోర్ట్ చేస్తారో మనకు తెలియదు కదా.
యెస్. అవును. హ్మ్.
సో యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే లైక్ నేను ఇప్పటి వరకు మూవీస్ చేసిన దాంట్లో నన్ను అందరు కూడా మంచి చేసినావు మంచి చేసినావు అని మాత్రం అన్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఎట్లుంటుందో మరి.